స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ntrghatt సాక్షిగా నందమూరి ఫ్యామిలీలో ఉన్న మనస్పర్ధలు బయటపడ్డాయి. balakrishna కోపంతో జూనియర్ ఎన్టీఆర్ ఉన్న ఫ్లెక్సీలను తొలగించమన్నాడు. బాబాయ్ అబ్బాయికి మధ్య దూరం మరింత పెరుగుతోంది. నందమూరి ఫ్యామిలీలో మరోసారి విభేదాలు ఈ సందర్భంగా బయటపడ్డాయి. ఇలా రకరకాల కామెంట్స్ సోషల్ మీడియాలో రచ్చ జరుగుతోంది. N T R fans, social media users కూడా బాలయ్య ఓపెన్గా ఎన్టీఆర్ గురించి అలా ఎలా మాట్లాడాడు అంటూ షాక్ అవుతున్నారు. అయితే అసలు విషయం ఇది కాదు. బాలయ్య కోప్పడింది నిజమే, కానీ ఆ కోపానికి కారణం వేరే ఉందని చెబుతున్నారు. ఎన్టీఆర్ వర్ధంతి కోసం కట్టిన ఫ్లెక్సీలే బాలయ్య కోపాలని కోపానికి కారణం అయ్యాయని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కొందరు అభిమానులు అత్యుత్సాహం చూపిస్తూ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతికి విచ్చేయనున్న జూనియర్ ఎన్టీఆర్కి స్వాగతం సుస్వాగతం అని ఫ్లెక్సీలు వేశారు. వర్ధంతికి స్వాగతం అని ఎలా వేశారో, ఎందుకు వేశారో ఆ ఫ్లెక్సీ డిజైన్ చేసిన అభిమానులకే తెలియాలి. కానీ ఈ ఫ్లెక్సీ చూడగానే ఎవరికైనా కోపం వస్తుంది. ఇదే బాలయ్య విషయంలో కూడా జరిగిందని టీడీపీ వర్గాలు చెబుతున్నమాట. ఇది పూర్తిగా బయటికి రాకపోవడంతో బాలయ్య ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించమన్నాడనే వార్తని వైరల్ చేస్తున్నారు. ఇక ఇలాంటి న్యూస్ స్ప్రెడ్ అవ్వడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో వైరల్ వార్ జరుగుతోంది. కానీ బాలయ్య ఫ్లెక్సీ తీసేయాలని చెప్పడం వెనుక ఉన్న అసలు ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి.